ఇక్కడ Pawan Kalyan ఒక ఫోటో వచ్చింది. జనసేన జన్మస్థలం తెలంగాణే, జనసేన జన్మస్థలం తెలంగాణేనని ఆ పార్టీ చీఫ్ Pawan Kalyan అన్నారు. కరెంటు షాక్ కొట్టి చావు బతుకుల్లో ఉంటే కొండగట్టు అంజన్న తనకు ప్రాణం పోశాడని తెలిపారు. ఖుషీ సినిమా చూసి గద్దర్ తనను ప్రోత్సహించారన్నారు అంటూ నిన్న Pawan Kalyan అన్నటువంటి మాట అంటే చాలా గొప్పగా చెప్పిండు. Pawan Kalyan ఏది చెప్పినా గట్లనే చెప్తాడు కదా, కానీ ఎంత గొప్పగా చెప్పినా స్క్రిప్ట్ చూసే చెప్తాడు, అది వేరే విషయం. అది ఎవరన్నా ఒకరు రాసి చేయాలి, మళ్ళీ త్రివిక్రమ్ శ్రీనివాసో లేకపోతే ఎవరో ఎవరో రాసి చేయాలి, అంతే. ఆవేశం మాత్రమే ఆయనది, ప పదాలు మాత్రం ఆయనే కావు, ఇది అందరికీ తెలుసు. అయితే Pawan Kalyan అంటే నాకు కూడా ఇష్టమే, సినిమాలలో చాలా బాగా నటిస్తాడు, బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఈయన రాజకీయాలల్లా ఈయన గెలిపి గెలిచిన తీరును పొగిడినాం మనము, కష్టపడ్డ తీరును, పోరాటం చేసిన తీరును అంతటా పొగిడినాం. ఎందుకంటే ఎవరు కూడా అట్లా నిలబడడు. ఓ పార్టీ పెట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా తను గెలవకపోయినా కిందనో మిందో మళ్ళీ పార్టీని నడిపించి మరీ తీసుకొచ్చి చివరికి అలా డిప్యూటీ సీఎం దాకా అయ్యిందంటే అది బ్రహ్మాండం. దాని గురించి మనం చాలా గొప్పగా చెప్పినాం. ఎందుకంటే అదంతా కూడా ఈయన క్రెడిట్ కంటే కూడా జనసేన క్రెడిట్, అదంతా కూడా జనసేన సైనికులదే క్రెడిట్, అదంతా ఆయన అభిమానులదే. అయితే తన మాట ఏంటిదంటే నిన్న తెలంగాణను చాలా గొప్పగా పొగుడుతున్నాడు అన్నట్టు. పొగడని పొగుడని ఇలా తెలంగాణలో అడుగు పెట్టడానికి ఏదో ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. అయితే తెలంగాణ గురించి ఈయనకున్నటువంటి ప్రేమ ఏంటిదంటే, రాష్ట్రం విడిపోయిన నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నవ్యాంధ్రప్రదేశ్గా తెలంగాణగా విడిపోయిన నాడు ఈ దొర పదకొండు రోజులు బువ్వ తినలేడట. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, మీరు మళ్ళా మళ్ళీ యాడ్ చేసుకోర్రి. పదకొండు రోజులు నేను బువ్వ తినలేదు, పదకొండు రోజులు నేను అన్నం తినలేదు అని చెప్పి డైరెక్ట్గా Pawan Kalyan చెప్పిండు. అంటే తెలంగాణ విడిపోతే అంటే అప్పుడు నీకు ఆంధ్ర మీద ఉన్న ప్రేమతోనా తినంది, తెలంగాణ మీద ఉన్న అక్కస్తోనా తినందని ఇలా ఈ రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు. ఇలా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచే నా పార్టీ పుట్టింది అని చెప్పినోడివి, మరి ఈ ప్రజలు బాగుపడుతుంటే, ఈ ప్రజలు వివక్షకు గురైతా ఉంటే, ఆ ప్రజలు నష్టపోతున్నారని తెలిసి మరి పదకొండు రోజులు బువ్వ తినలేదని చెప్పి బాధపడ్డాని నువ్వే అన్నావు కదా, ఆ నోటితో ఇలా మళ్ళీ తెలంగాణను పొగుడుతున్నావు అంటే అసలు ఈ రాజకీయ నాయకులకు సిగ్గు శరం ఏమన్నా ఉందా అని అడుగుతా ఉన్నా. Pawan Kalyan గారు మాట్లాడట్లేదు నేను, ఆయన Pawan Kalyan ఆయన హీరో, నేను ఆయన అభిమానిని, చాలామంది అభిమానిస్తారు. కానీ ఇదే Pawan Kalyan నాయకుడు అయింది కాబట్టి ఇలా నేనేమంటా ఉన్నా, నువ్వు కూడా అలానే కలిసిపోయినావు, ఆ మందల్నే, ఆ గొర్రెల మందల్నే కలిసిపోయినావు, సిగ్గుశరం నాయకులే సిగ్గుశరం లేని నాయకులనే కలిసిపోయినావు. ఎందుకంటే పదకొండు రోజులు అన్నం కూడా సహించలేదని చెప్పినావంటే మా మీద నీకెంత ప్రేమ ఉన్నదో సమజైంది. మీదికెంచి ఇలా తెలంగాణ గురించి గొప్పగా ఏదో చెప్పడానికి అంటే ఈ ఎన్డీఏ రూపంలోనో లేకపోతే బీజేపీ రూపంలోనో మళ్ళా తెలంగాణలో అడుగుపెట్టడానికి ఇంకో కుట్ర లెక్క కనిపిస్తూ ఉంది. మళ్ళీ Pawan Kalyan ఇక్కడ పార్టీని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ఉంది, అంతేగాని ప్రేమతో చేస్తున్నట్టు లేదు. ఎందుకు అంతకుముందు అనకపోతే మరి నిజంగా తెలంగాణ ఇవ్వడం కరెక్టే అని చెప్పి అంటే అయిపోయేది కదా ఆనాడు.
అంటే ఆంధ్ర ప్రజల మెప్పు కావాలి, ఆంధ్ర ప్రజల ఓట్లు కావాలి. కాబట్టి ఆనాడేమో విడిపోతే నేను తినలేదని చెప్పినవి ఇలా మరి ఏం చెప్పడానికి తెలంగాణకి గురించి మాట్లాడుతూ ఉన్నావు, తెలంగాణకి ఎందుకు రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావు? దీని వెనకాల ఒక పెద్ద ప్లానింగ్ ఉంది. ఇక్కడ మరో అంటే ఆ పార్టీతో బీజేపీతో కలిసి జనసేన ఇక్కడ మరి ఇంకో ప్రత్యామ్నాయం లాగా ఎదగాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇలా మరి ప్రజలు పసిగడతారు ఈజీగా. ఇలా ప్రేమ చూపించినంత మాత్రాన మరి గతంలో తిట్టింది మర్చిపోతారా అంటే, గతంలో మనల్ని చీకొట్టింది మర్చిపోతారా అంటే ఇక అది మనిష్టం. అది ప్రజలకైతే అన్నీ యాదుకుంటాయి, అది నాకు ఎరుకున్న కాడికి.